ఎన్ని పనులు ఉంటుంది ఇది? వాయికి వచ్చిందే. ఓకే ఓకే. ఈ రెండు ఆ జత, ఈ రెండే జత. సైజు బాగుంది కానీ మరి వాయికి వచ్చిందంట. అన్నీ వేసింది, మరి అన్ని పనులు వేసింది. ఇది వచ్చేసి ఎన్ని పనులు? ఇది ఎన్ని పనులు ఉంది? నాలుగు పళ్ళలో ఉందా? ఓకే. మరి ఏం చెప్తున్నావు ఈ జత రేటు? ఈ జత రేట్ ఏం చెప్తున్నావు? మూడు లక్షల ఇరవై వేలు. ఫ్రెండ్స్ మరి ఈ జతను వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. మరి అడ్రస్ ఎక్కడ అనేది కూడా మనం తెలుసుకుందాం. ఎవరు తాత? అడ్రస్ చెప్పు, అడ్రస్ చెప్పు. ఆరగిరి గ్రామం, మండలం గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మరి హెవీ సైజులో ఉంది మరి కోడి అయితే. మరి ఇది వచ్చేసి ఆరు పళ్ళలో ఉందంట. మరి మూడు లక్షల ఇరవై వేలు. నాలుగా? నాలుగు పళ్ళలో ఉంది ఇది వచ్చేసి. మీ పేరు? నర్సన్న. దాని పండ్లు చూపి ఒకసారి. పందాలు ఆడింది అది అట్లనా? ఒకసారి పళ్ళు చూపి. ఓకే ఓకే, అన్ని పళ్ళు వేసింది ఇది వచ్చేసి. మరి ఫ్రెండ్స్ మరి వీరి నెంబర్ వచ్చేసి double seven zero two three one seven six two eight అనే నెంబర్ కాంటాక్ట్ అయితే మరి వీరైతే మీకు అందుబాటులో ఉంటారు. మీ పేరు? నర్సన్న గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి రేట్ అయితే మరి మాట్లాడుకోవచ్చు. మరి హెవీ సైజులో ఉన్నటువంటి అన్ని పళ్ళు వేసినటువంటి కోడి ఒకటి ఉంది. ఇది వచ్చేసి నాలుగు పళ్ళలో ఉంది. మరి ఇది వచ్చేసి యాభై తొమ్మిది సైజు ఉంటుంది. ఇది వచ్చేసి అరవై రెండు సైజులో ఉంది. మరి హెవీ సైజులో ఉన్నటువంటి కోడెలు. మరి ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీటిని అయితే సంప్రదించండి.